నమస్తే అన్న. అవునా అన్న? అడుగు తెలియదు. ఎవరిదంటారు మీరు? నందనరా?
ఏంది?
మీరు నందనర్ అంటారు.
పోదాం, పోవాలి తాండూరు వరకు. ఇక మొత్తం అందరు కలిసి మొత్తము నస్కల్ 5 కోట్లు నస్కల్ చేస్తా.
President sir, president sir, sir సన్మాన్ చేయరా?
కొంచెం ఇంటకు జరగండి.
అదే ఇంకెనక జరుగుతా.
అందరూ వస్తారు అన్న.
జయంతి సందర్భంగా అందరికీ, టీచర్లందరికీ, మహిళలకు ప్రత్యేకంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. చైతన్యం రావాలని ఎన్నో త్యాగాలు చేస్తున్న ఆ దంపతులు. మర్డర్ చేస్తా తప్ప నేను ఈయనకి ఇవ్వద్దని చెప్తా కానీ ఈయనకి ఇయ్య అని చెప్పాను. ఆయన అది ఆయన రేప్లు మర్డర్ చేస్తే ఆయన ఉంటే అట్లా లేకుండా మండలే నిర్ణయం తీసుకోవాలి. నేను నా దగ్గర
రాకస్వామి.
నంబర్ 1 ఎవరుండ్రో వాళ్ళే కావాలి. పోదాం. ఇప్పుడు ఈయనకి ఇచ్చేయమన్నా ఎవరికి? ఈయనకి పరమేశ్వర్ రమ్మను.